శీర్షిక: అల్లరి నరేష్ ఆ ఒక్క అడక్కు, పొరపాట్ల కామెడీ లేదా రత్నం వెలిగిపోవడానికి వెయిటింగ్? టాలీవుడ్ రాజ్యంలో అల్లరి నరేష్ హాస్యానికి దీపస్తంభంగా నిలుస్తాడు. అతని పేరు నవ్వు మరియు వినోదానికి పర్యాయపదంగా ఉంటుంది. అయినప్పటికీ కాలం మారుతున్న కొద్దీ నటులు చేసే పాత్రలు కూడా మారతాయి. నరేష్ ప్రయాణంలో అతను ఉత్కంఠభరితమైన హాస్య చిత్రాల నుండి మరింత తీవ్రమైన వెంచర్ల వరకు ప్రయాణించడాన్ని చూసింది. ఈ పరివర్తన ఎదురుచూపులు మరియు అనిశ్చితి రెండింటితో నిండి ఉంది. బహుముఖ నటుడి నుండి తాజా ఆఫర్ ఆ ఒక్కటి అడక్కు ని నమోదు చేయండి. చిలకా ప్రొడక్షన్స్ బ్యానర్పై మల్లి అంకం దర్శకత్వం వహించి రాజీవ్ చిలక నిర్మించిన ఈ చిత్రం ప్రేక్షకులకు నరేష్ను ఆకట్టుకున్న హాస్య మూలాలకు తిరిగి రావడానికి హామీ ఇచ్చింది. అతనితో జతగా ప్రతిభావంతులైన ఫరియా అబ్దుల్లా మిశ్రమానికి ఆమె మనోజ్ఞతను జోడించారు. వివాహం అనే పారడాక్స్లో చిక్కుకున్న వ్యక్తి ఇంకా అవివాహితుని కథతో ఆవరణ శోభిస్తుంది. అతను ఎలాంటి సామాజిక అడ్డంకులను ఎదుర్కొంటాడు? ప్రేమ కోసం అతని అన్వేషణలో ఎలాంటి హాస్య తప్పించుకునే పరిస్థితులు ఎదురవుతాయి? ప్రేక్షకులు ఈ కామెడీ కేపర్ ఆవిష్కరణ కోసం ఎదురుచూస్తుండగా ఈ ప్రశ్నలు గాలిలో పడ్డాయి. అయితే తెరలు పైకి లేచి నవ్వులు ప్రతిధ్వనించడంతో అంతా అనుకున్నట్లుగా లేదు. ట్విట్టర్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో ప్రారంభ ప్రతిచర్యలు మిశ్రమ చిత్రాన్ని చిత్రించాయి. ఒక నెటిజన్ సినిమా సగం వరకు అనుభవాన్ని కాపాడుకోవడానికి బలమైన రెండవ చర్య అవసరమని పేర్కొంటూ అసంతృప్తిని వ్యక్తం చేశాడు. మరొక వీక్షకుడు ఇదే భావాలను ప్రతిధ్వనించారు. చిత్రం యొక్క దర్శకత్వం మరియు కథన సమన్వయం గురించి అనిశ్చితిని వ్యక్తం చేశారు. సినిమా విడుదలకు ముందు ఉన్న అంచనాలకు పూర్తి విరుద్ధంగా డౌట్ గాలిలో వ్యాపించింది. విమర్శ కూడా సినిమా హస్తకళను వదలలేదు. ఆశాజనకమైన ప్లాట్లు ఉన్నప్పటికీ కొందరు ఉరితీయడం ద్వారా నిరాశకు గురయ్యారు. తొంభైల నాటి టైటిల్ యొక్క మ్యాజిక్ వృధాగా అనిపించింది, పేలవమైన ప్రదర్శన మరియు రచనల మధ్య కోల్పోయింది. అయినప్పటికీ విమర్శల మధ్య ఆశ యొక్క మెరుపు మిగిలి ఉంది. హైలైట్ చేయబడిన ప్రతి లోపం కోసం పెరుగుదల మరియు విముక్తికి సంభావ్యత ఉంది. బహుశా ఆ ఒక్కటి అడక్కు అనేది ఒక వజ్రం, నిర్మాణాత్మక అభిప్రాయం మరియు పునరుద్ధరణ ప్రయత్నం కోసం వేచి ఉంది. దుమ్ము దులుపుకోవడం మరియు సమీక్షలు వెల్లువెత్తడంతో అల్లరి నరేష్ తాజా వెంచర్ ఫేట్ బ్యాలెన్స్లో ఉంది. ఇది అతని ప్రముఖ కెరీర్లో తప్పుగా గుర్తుంచుకోబడుతుందా లేదా అసమానతలకు వ్యతిరేకంగా విజయం సాధిస్తుందా? ఇది టాలీవుడ్ యొక్క ప్రియమైన కామెడీ హీరో యొక్క స్థితిస్థాపకతకు నిదర్శనం. కాలమే చెప్తుంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.